Andhra Pradesh Anganwadi workers and helpers union Shri Potti Sriramulu జిల్లా కోవూరు మండలం సిఐటియు ఆఫీస్ నందు press meet Anganwadi workers and helper union Seshamma, anganwadi జిల్లా అధ్యక్షురాలు, జిల్లా అంగన్వాడీ కార్యదర్శి సుజాతమ్మ, సిఐటియు గౌరవ అధ్యక్షురాలు రెహనా బేగం మాట్లాడుతూ కోవూరు ప్రాజెక్ట్ సిడిపిటి శారదా మేడం గారిని వెంటనే బదిలీ చేయాలి. ఈసీడీపీఓ శారదా మేడం సూపర్వైజర్ని అంగన్వాడీ టీచర్ని నిర్లక్ష్యంగా మాట్లాడుతూ వారిని కించపరిచేలాగా మాట్లాడుతూ నేను పొలిటికల్ గా వచ్చానని వారిని బెదిరిస్తూ నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతూ ఉందన్నారు. మా మనోభావాలు దెబ్బతీసేలాగా మాట్లాడుతోంది. సిడిపిఓ శారదా మేడంని కోవూరు ప్రాజెక్టుకు వద్దని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కోవూరు మండల కార్యదర్శి అప్రోచ్ మరియు సిఐటియు మండల భవనహరి తదితరులు పాల్గొన్నారు.
Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శిని. నేను ఈ ప్రాజెక్టులో ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నేను పనిచేస్తూ ఉన్నాను. కానీ ఇంతవరకు ఎవరితో మాకు గొడవలు కానీ ధర్నాలు చేయడం కానీ ఏం జరగలే. మేము ఈ మేడం గారు వచ్చారు, గతంలో కూడా మా సెక్టార్లో రెండు సెక్టార్లో సూపర్వైజర్లుగా ఉన్నారు. మా సెక్టార్లో గొడవలు జరిగితే మా సర్పంచ్ గోపిరెడ్డి గారు కూడా ఆమెని ఏరియా ప్రాజెక్ట్ సెక్టార్కి మార్పించడం జరిగింది. అదే ఎల్లైపాలెంలోనే ఇద్దరు ఈమె వచ్చిన తర్వాత రిజైన్ చేశారు. అది ట్విస్ట్ అన్నమాట. అంటే ఇక్కడే ఉన్నారు. గతంలో కూడా నేను వెంకటగిరిలో నలుగురిని తీసేశాను, నేను ఆడ నలుగురిని తీసేశాను, ఏడు ముగ గూడూరులో తీశాను, ఆడ ఏడ చేసి అన్ని మమ్మల్ని అందరూ భయపెట్టింది రావడంతో. కానీ మేము భయపడకపోగా మమ్మల్ని ఏమంటే మా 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 సెక్టార్లో గొడవలు జరిగి అప్పుడు ఈమెని పక్క సెక్టార్కి మార్చడం జరిగింది. మారిస్తే అక్కడ వాళ్ళు పాపం ఈమె తట్టుకోలేక ఎల్ఐపాళెం పాటూరు వాళ్ళు ఒక ఇద్దరు కూడా రిజైన్ చేయడం జరిగింది. అంటే వాళ్ళంతటా వాళ్ళే రిజైన్ చేసేటట్టుగా ఈమె టార్చర్ చేస్తుంది అన్నమాట. అందుకనేసి మేము కూడా ఒకటే చెప్పాం, మళ్ళీ వచ్చింది మళ్ళీ అంటే మారిన మనిషిని అన్నది. నేను ఇంతకు ముందులో ఆఫీసర్గా సూపర్వైజర్గా ఉన్నాను కాబట్టి నేను అట్లా మాట్లాడాలా వచ్చింది అన్నది. నేను అది ఆఫీసర్ని అయినాను కాబట్టి మిమ్మల్ని ఏం అన్నది సరే అనుకున్నాం మేము కూడాను. అదేవిధంగా ఇప్పుడు మమ్మల్ని ఏం అనకపోయినా సెంటర్కి పోయినప్పుడు మాత్రం అది నోరు ఆగదు, తట్టుకోలేదన్నమాట ఆమె. అలాగా వాళ్ళు అంటుంది. వాళ్ళు మనోభావాలు ఆమె గ్రూప్లో ముప్పై మూడు వందల ఇరవై మంది ఉండే గ్రూప్లో పెడుతుంది. వాళ్ళు తప్పులన్నీ తీసుకొచ్చి వాళ్ళు కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళు కూడా బాగా బీపీలు షుగర్లు పెరిగిపోతున్నాయి, అట్లాంటివన్నీ తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. మేము చెప్పడం కూడా జరిగింది, కానీ ఆ మారలేదు. అదేమనంటే సీడీ సూపర్వైజర్ని ఉసిగొలిపి సూపర్వైజర్లకి మెమోలు ఇచ్చి వాళ్ళు ఏమనకుండా వాళ్ళ ద్వారా మమ్మల్ని టార్చర్ చేయిస్తుంది. వాళ్ళు ఏంటంటే మమ్మల్ని టార్చర్ చేస్తుంది ఆమె, మాకు మెమోలు ఇస్తుంది, మేము మీకు ఇస్తామని వాళ్ళు ఇస్తున్నారు. మాకు మధ్యలో పనిచేసేది ఎవరు? మేము. ప్రభుత్వానికి ఇన్ని సంవత్సరాలు ఏ రోజైనా కోవూరు ప్రాజెక్టు పనిలో వెనకుండిందే లేదు.
జిల్లాలో ఒకటి రెండులోనే ఉండేది. ఈ వచ్చిన తర్వాత ఏమన్నా ముందుకెళ్ళిందా? ఇంకా నాలుగు లేకో ఐదు లేకో వచ్చింది వెనక్కి. మా ఫోన్లు పనిచేయట్లేదమ్మా, మా బాధ అర్థం చేసుకోమంటే నాకు తెలవదు, మీరు ఎవరు ఫోన్లు తీసుకొని చేస్తారో చెయ్యండి, మీ అమ్మ చేస్తారా, మీ ఆయన చేస్తావా, మీ పక్కింటి వాళ్ళు చేస్తావా, మీ కొడుకులు చేస్తారా అని చెప్పంటారు. మేము పక్కింటి వాళ్ళని వాళ్ళందరూ తీసుకొని పది పదకొండు వేలు జీతం తీసుకునేవాళ్ళం. మేము మేమేమన్నా యాభై వేలు జీతం తీసుకునేవాళ్ళమా? మా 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 క్వాలిఫికేషన్ ఎంత? మమ్మల్ని టార్చర్ పెట్టి కోవిడ్ ప్రాజెక్టు ముందుకు పోవాలా ముందుకు పోవాలని సూపర్వైజర్ని మమ్మల్ని టార్చర్లు పెట్టి టార్చర్లు పెట్టి పనిచేస్తుంది. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదని కూడా మేము చెప్తా ఉంటే మమ్మల్ని అసలు లెక్క చేయటం లేదు. నేను ఎమ్మెల్యే నన్ను పెట్టి తీసుకొచ్చాడు, అందుకని తీసుకొచ్చారు కాబట్టి నేను అసలు ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే కోవూరు ప్రాజెక్టు అవినీతి ప్రాజెక్టు, ఆ అవినీతిని పారదోలేదానికి నేను వచ్చాను అని చెప్పడం ఇది పెద్ద ట్విస్ట్. ఇది ఇప్పుడు దాకా ఉండే అధికారులందరూ అవినీతి పరులంట, ఈ ఒక్కటి నీతి పరురాలంట. ఈ ఈ వచ్చిన తర్వాత పద్దెనిమిది మంది వర్కర్లు హెల్పర్లు జాయిన్ అయినారు. ఒక ఒక వర్కర్ కాడ బీరువా ఎల్ఐపాడు సెక్టర్ ఒక వర్కర్ కాడ ఏడు వేలు పెట్టి బీరువా కొనిచ్చుకున్నది. నువ్వు నీతి పరురాలు కదా, అవినీతి నీలో లేదు కదా, అది ఎందుకు తీసుకున్నావు, అది ఎందుకు తీసుకున్నావు? ఇప్పుడు ఆ ఒక్కటే మాకు తెలిసింది. ఆ పద్దెనిమిది మంది దగ్గర కూడా ఏం తీసుకున్నదో ఏందో అది కూడా మేము తేల్చుకొని మీడియాకి చెప్పదలుచుకున్నాం. ఈమె మాత్రం మా ఇప్పుడు ఆమె పాము లాంటిది, మేము తోక దొక్కాం. తోక దొక్కితే పాము ఏం చేస్తుంది? పగబట్టి తిరగద్ది, పగబట్టి తిరుగుతుంది ఈ మూడు రోజుల నుంచి కూడా పగబట్టి తిరుగుతూ ఉంది ఆమె ఈ మూడు రోజుల నుంచి. చూడండి, పేపర్లో వేసి సూపర్వైజర్లు అందరూ అంటే మాకు సెలవులు పెట్టిన వాళ్ళందరూ జీతాలు రాసేసారంట. వాళ్ళు మేము గుమ్మక్కయ్యి. అసలు లాగినే సిడిపిఓ లాగినది, సిడిపిఓ లాగిన్లో మాకు జీతాలు పెట్టకుండా ఎట్టుంటారు మీరు? ఆ లాజిక్ ఒకసారి అర్థం చేసుకోండి. సూపర్వైజర్లు నీ లాగిన్లో వాళ్ళు పెట్టినప్పుడు ఆమె చూసుకుంటుందని వాళ్ళకి తెలియదా? జీతం పెట్టకుండా మాకు జీతాలు ఎట్లా పెడతారో మీరు అర్థం చేసుకోండి. మీడియాగా మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీని మీద మాకు మేము విచారణ చేయాలంటున్నాం. ఎందుకంటే సూపర్వైజర్లు తప్పు చేసినా బయటకు వస్తారు కదా. అందుకని దీనికి అధికారులకు మేము తెలియజేసేది ఏంటంటే మా దీని మీద ఎంక్వైరీ పెట్టాలని, చర్యలు తీసుకోవాలని, తప్పు చేసిన వాళ్ళని మేము ఈ సబ్ ఆమెను మాత్రం ఖచ్చితంగా బదిలీ చేయాలి. మాకు మూడు వందల మంది ఈరోజు మీడియా చూసి కూడా అధికారులు కూడా స్పందించకపోతే మేము మేము ఖచ్చితంగా ప్రాజెక్టు ముందు ఎన్ని రోజులైనా షామియానా వేసుకొని కూర్చునేదానికి మేము మా అధికార మా కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నాము. ఇది గమనించాలి అధికారులు. మేము ఎన్ని బాధలు అయితే మా వాళ్ళు ఎన్ని బాధలు పడితే ఈరోజు ఇక్కడ మీడియా కాడికి వచ్చాము అంటే మీరు అది అర్థం చేసుకోవాలి. ఇదిగో ఇది కూడా మాకు దీని మీద ఒక ఇది వేసి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీలు బయటికి తీయాలని మేము కోరుకుంటున్నాం. మూడు రోజులకు ఒకసారి పేపర్లో రావడం మేము ఖండిస్తున్నాం. ఇది.
nellore జిల్లా Anganwadi workers and helpers union గౌరవ అధ్యక్షురాలిని. నా పేరు రెహానా బేగం, సిఐటి కూడా అధ్యక్షురాలిని జిల్లాకి. ముఖ్యంగా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాము. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులన్నా ప్రభుత్వ రంగం అన్నా మాకు చాలా అపారమైన గౌరవం ఉంది. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని పోరాటం చేస్తున్నాము. ఉద్యోగులకు సంబంధించి కూడా ఉన్నటువంటి హక్కుల్ని ఇంప్లిమెంట్ చేయాలని కూడా కోరుతా ఉన్నాము. అట్లాంటి సిఐటి సంఘానికి Anganwadi workers and helpers union అనుబంధ సంఘంగా ఏర్పడి ఉంది. అది ఇక్కడ nellore జిల్లాలో కూడా పన్నెండు ప్రాజెక్టులలో ఉన్నాయి. అయితే కోవూరు ప్రాజెక్టులో కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ అంగన్వాడీ వ్యవస్థ ఉంది. ఇప్పుడు మూడు వందల ఇరవై సెంటర్లతోటి పెద్ద ప్రాజెక్టుగా ఉంది. ఈ ప్రాజెక్టులో చాలామంది సిడిపిఓలు పనిచేశారు. ఎంతో అవినాభావ సంబంధంతో ఒకళ్ళకొకళ్ళు పనులు పంచుకుంటూ, ఏదో తెలియని విషయాలు చెప్పుకుంటూ అట్లా ఎదిగినటువంటి చరిత్ర ఈ ప్రాజెక్టుకు ఉంది. మరి ఈ ప్రాజెక్టులోనే మా పోరాటాల వలన హెల్ప్ వర్కర్లు సూపర్వైజర్లు అయ్యారు, సిడిపిఓలు అయ్యారు, ముఖ్యంగా పీడీగా కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి పనిచేసి ఉన్నారు. అలాంటి ఈ ప్రాజెక్టుకి మనకు ఆగస్టు నెలలో సిడిపిఓగా మన మేడం గారు టి శారదా మేడం గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి మేము కూడా సాదరంగా ఆమెను ఆహ్వానించాము యూనియన్గా. మేడం, మీరు అన్ని ప్రాజెక్టులలో పనిచేసి వచ్చున్నారు, కొంత ఇబ్బందులు మీరు ఎదుర్కొని ఉన్నారు, కానీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మీ మాట తీరు మార్చుకోండి, మీ ఫాస్ట్నెస్ తగ్గించుకోండి, అట్లాగా ఉంటే కొంచెం బాగుంటుంది మేడం అని చెప్పి మేము కూడా కోరాము. అదే పద్ధతిలో ఆమె చేస్తాననింది. కానీ ఈ నాలుగు నెలల నుంచి ఆమె మీటింగ్ పెట్టిన ప్రతిసారి, సెంటర్కి వెళ్ళిన ప్రతిసారి వర్కర్లని నానా రకాలుగా మాట్లాడడము, వ్యక్తిగతంగా విమర్శించడం, కుటుంబ విషయాలు తెలుసుకొని వాళ్ళని హర్ట్ చేసేలాగా మాట్లాడడము. ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన అన్ని రకాల పనులు మీరందరూ చేయరు కదా, వర్కర్లే కదా చేయాల్సింది, వర్కర్లు హెల్పర్లు చేస్తారు. ఆ చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి. ఈరోజు ఫోన్లు పనిచేయట్లా, అట్లాగే రకరకాల యాప్లు వచ్చి ఉన్నాయి. మరి ఆ గౌరవ వేతనం సరిపోవటంలా మీరు సరుకులు కానీ, లేదంటే కోడిగుడ్లు కానీ, కందిపప్పు కానీ, ఆయిల్ కానీ, పాలు కానీ సకాలంలో సరిపడనంత అసలు రావటంలా. కొన్నిసార్లు కందిపప్పు పాడైపోయింది వస్తూ ఉంది. అట్లాగే వీళ్ళకి సంబంధించి రెంటు రెంట్లు కట్టుకోవాలా, కరెంటు బిల్లులు కట్టుకోవాలా, ఈవెంట్ల డబ్బులు రావట్లా, ఇలాంటివన్నీ కూడాను ఎదుర్కొంటూ ఎంతో కష్టంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే కూడా ఎక్కువగా పనిచేస్తూ ఉన్నారు అంగన్వాడీలు. అలాంటి వాళ్ళని కించపరుస్తూ ఆఫ్టర్ ఆల్ అంగన్వాడీలు, నోరు మూసుకోండి, వేస్ట్ ఫెలోస్, డర్టీ సెంటర్లు, ఇలాంటి మాటలు ఉపయోగిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. అదేందని ఎవరన్నా ప్రశ్నించారనుకోండి, వాళ్ళని టార్గెట్ చేసి మరీ టార్చర్ చేస్తూ ఉన్నారు. ఏదన్నా మాట్లాడితే నేను ఎమ్మెల్యే మనిషిని, ఎమ్మెల్యే ద్వారా నేను వచ్చాను, నాకు భయం లేదు, మీరు మా మీ అంత చూస్తాను, మీ సంగతి తేలుస్తాను. ఏం తేలుస్తారు, ఏం తెలుస్తారు? ఈమె పని చేసిన ప్రతి ప్రాజెక్టులో ఈమెకు వ్యతిరేకంగా ఇదే కంప్లైంట్లు ఎదుర్కొంటా ఉంది. ఇప్పుడే కాదు, అంతకుముందు ఒకసారి కూడా కలెక్టర్ గారికి పెట్టున్నాం మేము ఈ మీద. అందుకని మేమేం తెలియజేస్తున్నామంటే అంగన్వాడీ వ్యవస్థలో టెన్త్ పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఆ రోజుల్లో చేర్చుకున్నారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి నువ్వు చెప్పినట్టుగా పని చేయడము, మాట్లాడితే వీడియో కాల్స్ చేస్తారు. వీడియో కాల్స్లో ఏం మాట్లాడతావు నువ్వు? అది సెంటర్కి విజిట్కి వెళ్తే ముందుగానే వర్కర్ల ఫోన్లు లాగేసుకుంటుంది ఆమె. అంటే ఆ మాట్లాడేది, ఆమె చేష్టలు, ఆమె పద్ధతి అంత వీడియో చేస్తారని లేదా రికార్డ్ చేస్తారని భయం మాకు. అందుకని మన అంగన్వాడీల్లో మైనారిటీలు, దళితులు, ఓసీలు, బీసీలు అందరూ పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక కలయికతో కూడినటువంటి ఒక సెక్టార్, ఒక ప్రాజెక్టు, ఒక స్కీము. కాబట్టి దీంట్లో ఆమె మాట్లాడే పద్ధతి బాగలేదు. ఆమె అసలు ఏ ప్రాజెక్టుకు కూడా సిడిపిఓగా పనికిరాదు అనేది మేము తెలియజేస్తున్నాము. వెంటనే ఆ సిడిపిఓ గారిని మొన్న కూడా పీడీ గారు వచ్చి విచారణ జరిపారు. నూట యాభై మంది అంగన్వాడీలు వచ్చారు. అందరూ కూడా ఆమె మీద కంప్లైంట్ చేసి ఏడ్చారు, బాధపడ్డారు. మేడం గారు చాలా సున్నితంగా చెప్పారు, పీడీ మేడం గారు, మీరు ఒకళ్ళ డ్యూటీలు ఒకళ్ళు సక్రమంగా చేసుకోండి, ఈ ఆరోపణలు ఏంది, ఎవరు డ్యూటీ వాళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుందని కూడా ఆమె చెప్పిపోయారు. మరి దాన్ని కూడా ఖాతరు చేసుకున్నా, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతా అని చెప్పి మళ్ళీ ఇంకొక ప్రకటన పెట్టించింది వార్తలో. అంటే ఆమె చెప్పే ఈ వార్త పెట్టినోడు ఈరోజు రాలేదు ఆయన. అది అది కూడా తప్పుడు వార్తలు ఎన్ని పెట్టింది, అబద్ధాలు మాట్లాడేది ఆవిడ. వర్కర్లు హెల్పర్లు ఎవరు మాట్లాడటంలా. ఆ సిబ్బందిని జీతాలు పెడతారా మీరు అని చెప్పి ఆ సిబ్బందిని, సూపర్వైజర్లు వేధిస్తున్నారండి. ఎప్పుడు ఈ ప్రాజెక్టులు ఈ చరిత్ర లేదు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే వెంటనే ఈమెను ఎమ్మెల్యే గారి పేరు పెట్టుకొని బతుకుతూ ఉంది, ఆమె పేరును కూడా చెడగొడతా ఉంది ఈమె. కాబట్టి వెంటనే ఈమెని ఈ ప్రాజెక్ట్ నుండి బదిలీ చేయాలని చెప్పి, లేదు ఆఫీస్లో పెద్ద ఆఫీస్లో తీసుకొని పోయి ఆమెను పెద్ద ఉద్యోగి కానీ ఆఫీసర్ కానీ పెట్టుకోమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
నా పేరు గండవరపు సాక్షయ్య, సిఐటి గౌరవ అధ్యక్షుడిని, కోవూరు మండలం. గతంలో అనేక సమస్యలపైన అంగన్వాడీలు ప్రాజెక్ట్ ఆఫీస్ కాడ కార్యక్రమాలు చేస్తుంటే అన్నింటిలో భాగస్వాములు అయ్యి వాళ్ళకి అవసరాల మేరకు ఏ ఇబ్బంది లేకుండా నిరంతరం చూస్తూ ఉంటాం. ఈరోజు కోవూరు మండలంలో ఉన్న ప్రాజెక్ట్ ఆఫీస్లో సిడిపిఓ గారు ఎవరి విధులు వాళ్ళు పాటించవచ్చు, అంగన్వాడీ పని చేయకపోతే అడగవచ్చు, అంగన్వాడీ కార్యకర్తలు కానీ హెల్పర్స్ కానీ. కానీ ఇప్పుడు టార్చర్ ఏ విధంగా ఉందంటే, ఈ భారతదేశంలో నేనే మొట్టమొదటిగా ఈ ప్రాజెక్ట్ని ప్రాజెక్ట్ న్యాయం చేయదలుచుకున్నట్టుగా ఆమె మాట్లాడే బిహేవియర్ విధానం. దీన్ని ఏమంటారంటే, ఎదుటి మనుషుల్ని గౌరవిస్తే వాళ్ళు మనల్ని గౌరవిస్తారనే పద్ధతి పూర్తిగా ఆమె దగ్గర లేదనేది ఇప్పుడు మాకు అర్థమైంది. ఎందుకంటే అందరూ మహిళలే, వ్యవస్థను బాగు చేయాలని చెప్పి, సమాజాన్ని బాగు చేయాలని చెప్పి, పసిబిడ్డలకి అన్ని రకాలుగా అన్ని వైపులు అందించాలని చెప్పి కోరుతూ సేవ చేస్తాం.
ఈ సేవా రంగంలో ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టులో ఎవరు కూడా అందరినీ ఒకరికొకరు గౌరవించుకుంటూ ఏ పద్ధతిలో అయితే ప్రాజెక్ట్ని అటు అంగన్వాడీ సెంటర్ని నడుపుకోవాలో ఆ విధంగా నడిపే పద్ధతిలో ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, నేను నాది ఈ జిల్లాకి నేను కలెక్టర్ అంతటా వ్యక్తిని అన్నట్టుగా ఆమె బిహేవియర్ తను ఉంది. రెండోది, సాటి ఉద్యోగస్తులు వాళ్ళు కూడా కాస్త కోస్త వాళ్ళ ఇల్లు గడవక వ్యవహారం లేక ఒక మామూలుగా డ్యూటీలో చేస్తూ ఉంటారు. వాళ్ళని టార్చర్ చేయడం వ్యవహారం అనేది ఎక్కడా లేదు. ఏదైనా ఉంటే నేరుగా ఒక సమావేశపరిచి సమావేశంలో మనం చేయాల్సిన పద్ధతులు ఈ విధంగా ప్రభుత్వం ఈ విధంగా మనందరికీ ఇటువంటి ఆర్డర్స్ చేస్తుంది. ఆర్డర్స్ ఖచ్చితంగా మనం సెంటర్లో పాటించాలి, అమలు చేయాలని చెప్పి ఆ విధమైన చెప్పొచ్చు. ఆ విధంగా చెప్పకుండా వ్యక్తులుగా నీ వ్యవహారం ఏంది, నువ్వేంది అన్నట్టుగా వ్యక్తిత్వంతో వ్యక్తిత్వం పైన దాడి చేయడం అది చాలా ఇబ్బందికరమైన వ్యవహారం. ఎందుకంటే గతంలో కూడా ఒక అంగన్వాడీ టీచర్ గారు ఆత్మహత్య చేసుకున్నది. ఈ కారణంతో అనేక రకాలుగా అదో రోజు తహసీల్దార్ ఆఫీస్ ముందు కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఇప్పుడు ఈ ఇదే వైఖరిగానా ఈ సిడిపిఓ గారిగానా ఇది వైఖరిగానా అమలు చేస్తూ ఉంటే ఎవరైనా ప్రమాదానికి గురైతే దానికి కారణం సిడిపిఓ గారి. ఎందుకు చెప్తున్నాం అంటే వ్యవస్థ కోసం అందరూ పనిచేస్తున్నాం, అందరూ శ్రమ పడుతున్నాం అనేది రాకుండా వ్యక్తిగత కక్షలు పెంచుకొని నేను వ్యక్తిగత కక్షలతోటి వీళ్ళందరినీ నేను ఏదో సాధిస్తానన్నట్టుగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదు. అందుకోసం ఎప్పటికైనా గౌరవంగా బతకాలని చెప్పి అందరినీ గౌరవించాలని చెప్పి సిఐటి కోవూరు మండల కమిటీ నుండి కోరుతాం.
చేస్తున్నాము. గత నెలలో మేము ఇద్దరం కూడా చెరు పది రోజులకి సెలవు పెట్టాము. ఒక్కరోజు సెలవు కూడా సూపర్వైజర్లు ఇచ్చేదానికి లేదు ఈ ప్రాజెక్టులో. ఒక్క రోజు కూడా ఆమె దగ్గరికి వెళ్ళే తీసుకోవాలి. ఆ ఒక్క రోజు కూడా పక్క సెంటర్ అమ్మాయిని ఇన్ఛార్జిని ఇవ్వాలి. మేము ఉద్యోగంలో చేరింది మొదలు చేసుకొని ఇట్లాంటి పరిస్థితులు మేము ఎప్పుడు చూడలే, ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం. పక్క సెంటర్ ఇన్ఛార్జి ఇస్తే ఆ అమ్మాయి సెంటర్ ఎవరు ఎవరు చూడాలి మళ్ళా? ఇది కూడా అడిగామమ్మా, ఇది కరెక్ట్ కాదు అని చెప్పాం. అయినా ఆమె వైఖరి మారడం లేదు. ఇదండి ఆమె సెలవు మీరు పీడీ గారి నుంచి తెచ్చుకోండి అన్నది. పీడీ మేడం దగ్గరికి వెళ్ళాము, సరే ఆమె చెప్పింది మీరు పోయి ఆమెకి ఇవ్వండి అన్నారు. ఫోన్ చేస్తే నేను ఎంఆర్ఓ ఆఫీస్లో మీటింగ్లో ఉన్నాను, ఇక్కడికి రండి అని అన్నది. అక్కడికి పోయి సెలవు ఆమె సైన్ పెట్టి ఇచ్చింది. ఇచ్చి మా ముందే సూపర్వైజర్లకు ఫోన్ చేసి వీళ్ళకి పది రోజుల జీతాలు కట్ చేయండి అన్నది. కానీ మాకు వచ్చింది ఆరు రోజులే దాంట్లో సెలవు వచ్చింది. మిగిలిన రెండు రోజులు సెలవు ఉన్నాయి. తర్వాత తుఫాన్ కారణంగా కలెక్టర్ గారు మాకు సెలవులు ఇచ్చాడు. ఇవన్నీ కూడా మేమేమి పలకలేదు, పోనీలే పది రోజులు అని నేను చెప్పానని ఇచ్చాము. కానీ ఇట్లా సెలవు ఇచ్చి కూడా మళ్ళీ సూపర్వైజర్లకు సెలవు ఇస్తున్నారు, నాకు చెప్పడం లేదు, వాళ్ళ ఇష్ట ప్రకారం జీతాలు పెడుతున్నారు అని నేను చెప్పానని పేపర్ ప్రకటన ఇవ్వటం ఎంతవరకు సబబది? అది ఆమెకే తగుందా? ఇది కరెక్ట్ కాదు, ఆమె వైఖరి కరెక్ట్ కాదు, ఆమె మాట్లాడే మాట తీరు కరెక్ట్ కాదు, ఆమె పద్ధతిగా మాట్లాడడం లేదు. కాబట్టి ఆమె వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా కోరుతా ఉన్నాం.